మాది వేములవాడ మండలం కాషాయపల్లె గ్రామం. చేకుర్తి బుచ్చయ్య అనే రైతును నేను. ఈ విక్టర్ మందు తీసుకొని నేను Spray Sarovar మందు తీసుకొని స్ప్రే చేయడం జరిగింది.
Sarovar.
అంతకుముందు మొన్న తెల్లదోమ పచ్చదోమ అనేది బాగా ఉండే, దాన్ని స్ప్రే చేయడం వలన చెట్టు ప్రతి ఒక్కటి చేసిన తర్వాత 2 రోజుల 3 రోజులు తెల్లారి మర్నాడే మొత్తం దోమ అంతా చనిపోయింది, రాలిపోయి కింద పడ్డదంతా. దోమకు మందుకు చాలా పనిచేసింది. అంతకుముందు మనం పౌడర్ అవి ఇవి కొడుతుంటే కానీ మోనో అవి ఇవి అవిటికంటే ఇది బెటర్ అనిపించింది. ఇక మోనో అది ఇది కొడితే మనకు ముడత వస్తూనే ఉంటుంది, కానీ దీంతోనైతే ముడత లేదు.
ఇప్పుడు ఫస్ట్ కంటే ఇప్పుడు రిజల్ట్.
చెట్టు చూడండి మీరు, మొత్తం ఆకు క్లియర్గా కడిగేసినట్టు అయింది, ముడత కూడా లేదు. ప్రతి ఒక్క చెట్టు సాపు ఉన్నది. ఇది నాకైతే మంచిగా పనిచేసింది. నేను కూడా చాలా సంవత్సరాల పత్తి పెట్టబట్టి 15-20 సంవత్సరాల పైన అయిపోయింది. మీరు చేను చూసి మీరు దీన్ని వాడుకుంటే బాగుంటుందని చెప్తున్నాను. ఒకసారి మీరు వాడి చూడండి రైతులు ఎవరైనా కానీ. నేనేదో చేసి రైతులను మోసం చేయడం కాదు, నాకు మేలు జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను.
ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఏమన్నా రిజల్ట్ అనిపించిందా? మంచిగా బాగుందా ఫస్ట్ కంటే ఇప్పుడు?
రిజల్ట్ ఉంది, మంచిగా ఉంది. చెట్టు కూడా మంచిగా కడిగినట్టుంది మొత్తం సాపు, ఏమాత్రం ముడత కానీ పెయిన్ కానీ ఏ లేదు. అంతకుముందు ఇంతవరకు స్ప్రే చేయలేదు, ఇప్పుడే స్ప్రే చేసిన. ఒక స్ప్రే తర్వాత స్ప్రే చేస్తే కొసలు కూడా మంచిగా సాప్ అయిపోయినాయి, ఏం లేకుండా చెట్లు క్లియర్ అయినాయి, చెట్లు బాగానే. కొంచెం వర్షాలు చేయబట్టి కొంచెం తెలుపుకొచ్చింది. ఒకటేసారి మంది వేసినా మళ్ళీ మంది వేసేది ఉంది, ఇంతవరకు మంది వేయలేదు. ఒకసారి అంతకుముందు స్ప్రే చేయలేదు, ఇది ఫస్ట్ స్ప్రే అయినా బాగానే ఉన్నది.
ఓకే
ఇది మాత్రం మంచిగా పనిచేసింది.
ఓకే.
వేములవాడ సత్యం పెరక సత్య అని సత్యం దుకాణంలో దొరుకుతుంది, అడిగితే తీసుకొచ్చినాం.
తీసుకొచ్చారా? సరే.
మంచిగా పనిచేసింది. రైతులు ఒకసారి కొట్టి చూస్తే మీకే అర్థమవుతుంది మేము చెప్పడానికంటే. ఒకసారి స్ప్రే చేసి చూడండి, అందరు వాడుకోవచ్చు, చాలా సంతోషం.
అందరు వాడుకోవచ్చా? Okay sir.
ఒకసారి వాడి చూస్తేనే అర్థమవుతుంది ఎవరికైనా కానీ. ఒకసారి తీసుకొని స్ప్రే చూసుకోండి, చాలా మంచిగా పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
ఆకు కూడా పల్చగా మంచిగా మెత్తదనం ఉంది, ముడత పోయింది, ఆకు పల్చగా అయింది, పెడుసు అనేది లేదు.
పెడితే మంచి మెత్తగా వస్తుంది.
ఆ ముడత ఉంటే పెను బంక ఉంటే పెడుసు ఉంటుంది. అసలు దోమ అనేది కంప్లీట్గా పోయింది. మొదలు తెల్లదోమ పచ్చదోమ బాగుండే, అది మొత్తానికే కంప్లీట్గా లేకుంటుంది.
ఓకే.